Hi everyone, welcome back to my channel. పర్యావరణాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, నేటి వినియోగ అలవాట్లే రేపటి భద్రతకు పునాది అవుతుంది అని కనిగిరి మున్సిపాలిటీ చైర్మన్ న్యాయవాది షేక్ అబ్దుల్ గఫర్ అన్నారు. పాన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణ కొరకు జాతీయ, రాష్ట్ర, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థల ఆదేశాల మేరకు "ప్రోడక్ట్ టుడే, సెక్యూర్ టుమారో" అనే అంశంపై కనిగిరి మండల న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ జడ్జి బి రూపశ్రీ నేతృత్వంలో ఆదివారం కనిగిరి పట్టణంలోని ప్రభుత్వ బాలికల సమీకృత వసతి గృహం నందు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణకు నేటి వినియోగ అలవాట్లే కీలకమని, భవిష్యత్ తరాల భద్రత కోసం పర్యావరణహిత ఉత్పత్తులను వినియోగించవలసిన అవసరం ఉందని తెలిపారు. పర్యావరణహిత ఉత్పత్తుల వినియోగం, నాణ్యమైన వస్తువుల ఎంపిక, ప్లాస్టిక్ వినియోగం తగ్గింపు, పునర్వినియోగం, రెడ్యూస్, రీయూస్, రీసైకిల్ వంటి అంశాలపై విస్తృతంగా వివరించారు. న్యాయవాది పాషం పిచ్చయ్య మాట్లాడుతూ, నేడు మనం కొనుగోలు చేసే ఉత్పత్తులు పర్యావరణ, ఆరోగ్యం మరియు భవిష్యత్ తరాల భద్రతపై ప్రభావం చూపుతుందని తెలిపారు. పర్యావరణ పరిరక్షణ చట్టాలపై అవగాహన కల్పించారు. అంధుల దినోత్సవం సందర్భంగా వారు మాట్లాడుతూ, న్యాయ సేవాధికారి సంస్థ అంధులకు ఉచిత న్యాయ సహాయం అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వసతి గృహ సంక్షేమ అధికారి జయంతి, paralegal volunteer, good help foundation director Mandru Ramesh Babu, న్యాయ సేవాధికారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.